నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీ సేనా ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే.
నమస్తే రా, జయ గురుదత్త.
శ్రీ గురుదత్త. అక్క, నవగ్రహాలు కూడా ఏ ఏ గ్రహం ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్ ని తీసుకొస్తుంది అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చాలా చిన్న చిన్న రెమెడీస్ అనుకుంటాము, కొన్ని కొన్ని చిన్న చిన్న రెమెడీస్ చాలా చాలా ఫాస్ట్ గా పనిచేస్తూ ఉంటాయి.
చాలా ఫలితాన్ని ఇస్తాయి, అది తెలియదు అసలు వాళ్ళకి.
అయ్యా, ఇంత పెద్ద తాళమైనా ఇంత కీ చాలు, ఇంత పెద్ద తాళం కదా అని అంత తాళం, అంత అంత కప్పకి ఇంత తాళం తీసుకురావాల్సిన అవసరం లేదు కదా.
కీచాలు అంతే లేదు అసలు.
సో డెఫినెట్ గా చిన్న చిన్న రెమెడీస్ తో కూడా బయటపడేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆల్రెడీ బుధగ్రహం గురించి వరకు కూడా మనం మాట్లాడుకున్నాం. ఇక గురు గురువు ఇచ్చేటటువంటి గురుగ్రహం కదా, ఆస్పీషియస్ ప్లానెట్ కదా, అస్సలేం బాధించడంటే కాదు, బాధించవలసిన పరిస్థితి వస్తే బాధేస్తాడు,
తప్పకుండా ఆయన అమ్మో గురువుతో అతి జాగ్రత్తగా ఉండాలి.
ఉండాలి.
మెయిన్ లివర్ సమస్య వచ్చేది గురువుతోనే, గురుగ్రహంతోనే.
గురువుతోటేనా?
లివర్ రిలే రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా గురువు వల్లే వస్తాయి. లివరు, కిడ్నీ, చెవి, ear ear related problems, jaundice, అలాగే టంగ్, ఇవన్నీ కూడా hepatic jaundice, obesity,
Obesity one of the most dangerous problems.
obesity, brain disorder కూడా గురువు వల్లే.
బా
బ్రెయిన్ డిజార్డర్ ఉంటుంది కదా చాలా మందికి, అవన్నీ కూడా గురుగ్రహం వల్లే వస్తాయి.
అమ్మ బాబాయ్, ఒబెసిటీతో ఎంతమంది వాళ్ళు రేపు బాధపడుతున్నారో మనకు తెలిసిందే.
అందరూ ఒబిసిటీ,
అకారణంగా ఒబెసిటీ వచ్చే వాళ్ళు ఉన్నారు, ఆ రకరకాల లైఫ్ స్టైల్ మార్పుల వల్ల ఒబెసిటీ వచ్చిన వాళ్ళు ఉన్నారు కదక్క. మరి దీనికి ఏంటి?
ఊరికే థైరాయిడ్ వల్ల కూడా ఒబిసిటీ, ఒబెస్ అయిపోయే వాళ్ళు ఉన్నారు.
యా, ఒబెస్ అయిపోయే వాళ్ళు ఉన్నారు. మరి ఎట్లా పరి పరిహారం ఏంటక్క దీనికి?
ఎక్కువ ఎల్లో కలర్ వేసుకోవాలి, గురువారాలు ఎక్కువ చేయాలి వాళ్ళు.
బట్టలు
ఎల్లో కలరు దుస్తులు గురువారం రోజు వేసుకోవాలి. Thursday is very important for them. ఆ రోజు గురువారాలు ఫాస్టింగ్ ఉండగలిగితే ఉంటే బెటరు. అలాగే ఒక అరటి మొక్క వేసుకోవాలి వాళ్ళ ఇంటి దగ్గర, పెంచాలి.
పెంచాలి,
వీళ్ళందరూ ఎవరికైతే గురుగ్రహం ప్రాబ్లం ఉందో, ఇలా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఈ కాబూలీ శనగలు ఉంటాయి కదా, వాటిని నానబెట్టి గోవులకు తినిపించాలి ప్రతి గురువారం. ఎవరికైతే ఏ గ్రహం ప్రాబ్లం ఉందో ఆ రోజే ఆ రెమెడీ చేసుకోవాలి, ఇంకో రోజు చేస్తే పనికిరాదు. గురువారం రోజు గోవులకు తినిపించాలి.
ఓకే
అలాగే ఈ అరటి పళ్ళు అనేవి కూడా ఎక్కువ పంచిపెడుతూ ఉండాలి.
ఓకే ఓకే
దేవాలయాల్లో ఇవ్వటము, లేదా ఎవరికైనా పంచిపెట్టము, పేదలకి అనాథులకి చేయాలి. ఈ మంత్రము ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురువే నమః.
లేదంటే నేను ఆదిగురు దత్తాత్రేయ మంత్రం చెప్తూ ఉంటాను కదా, అది కూడా చదువుకోవచ్చు. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అని కూడా చదువుకోవచ్చు. కానీ గురుగ్రహానికి కాబట్టి ప్రత్యేకంగా ఇది చేసుకోమని చెప్తున్నాను.
రైట్. ఇక ఆ దేవగురువు అయిపోయారు, ఇక దైత్య గురువు శుక్రుడు.
శుక్రుడు
శుక్రుడు ఇస్తే ప్రాబ్లమ్స్
శుక్రుడు వేరే ఉంటాయి అసలు.
దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అవ్వాల్సిందే. మరి ఎటువంటి సమస్యలు ఇస్తారు అనుకోవచ్చు శుక్రుడు? దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి?
తప్పకుండా పద్మిని, శుక్రుడితో ఎక్కువ కూడా genital diseases, urinary tract disease, venereal disease, epilepsy, indigestion, throat congestion, sexual dysfunction, endocrine gland, ఇవన్నీ కూడా ఈ శుక్రగ్రహం వల్లే వస్తాయి అన్నమాట.
Definitely
నార్కోటిక్స్ లాంటి ప్రాబ్లం ఉంటుంది కదా, infertility, infertility main semen related.
infertility one of the major. Yeah, ఇప్పుడు ఇవాళ రేపు మనం చూస్తే ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ ఎన్ని కుప్పలు తెప్పలుగా వచ్చేసాయి. అంటే ఆ ప్రాబ్లం అలా ఉంది కాబట్టి అన్ని అన్ని సెంటర్స్ వచ్చేస్తున్నాయి, వస్తుంది.
శుక్రగ్రహం వల్లే ఇన్ఫర్టిలిటీ. శుక్రుడిని ఎక్కువ పూజించాలి. శుక్రగ్రహం వల్ల అని వాళ్ళు తెలుసుకోలేరు అనమాట. శుక్రగ్రహం వల్ల ఇలా అవుతోందా మాకు అని అనుకుంటారు. కానీ ఇక్కడ శుక్రగ్రహం వల్లే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
మరి పరిహారాలు ఏంటక్క?
ఆ శుక్రగ్రహానికి వాళ్ళు వైట్ కలర్ దుస్తులు వేసుకోవాలి, పెరుగుని ఎక్కువ దానం చేయాలి. పెరుగు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, పెరుగుని ఎక్కువ దుర్గా అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని పూజించాలి. ప్రతి శుక్రవారం కూడా దుర్గాదేవిని, లక్ష్మీదేవిని పూజించాలి. వాళ్ళ లైఫ్ పార్ట్నర్ని గౌరవించుకోవాలి పరస్పరం. లైఫ్ పార్ట్నర్ని మెన్ ఆర్ ఉమెన్ ఇద్దరు కూడా వాళ్ళు పర్ఫ్యూమ్స్ అనేవి గిఫ్ట్గా ఇచ్చుకోవాలి. పర్ఫ్యూమ్స్ భార్యాభర్తల మధ్య. తర్వాత స్వీట్స్ అనేవి చిన్న చిన్న పిల్లలకి పంచిపెట్టాలి పద్మిని. స్వీట్స్ అనేవి వీళ్ళు ఎక్కువ వైట్ రిలేటెడ్ ఐటమ్స్ని డొనేట్ చేయాలి. పాలు, పెరుగు దేవాలయాల్లో అభిషేకాలకు కానీ దానికి కానీ ఎక్కువ చేయాలి.
పర్ఫ్యూమ్స్ కూడా పంచి పెడితే అసలు ఎవరికైనా గిఫ్ట్స్ చేయటం చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది అనేది విన్నాను అక్క.
గిఫ్ట్స్ చేయటం అవును, చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది.
ఎంతసేపు మనమే కాకుండా మన ఫ్రెండ్స్ కి ఎవరికైనా ఏ నీ పర్ఫ్యూమ్ చాలా బాగుంది అంటే వెంటనే వాళ్ళకి గిఫ్ట్ చేస్తే, శుక్రుడు అంటే లగ్జరీ, మామూలు లైఫ్ ఇవ్వడు.
అవును, లగ్జరీ కదా అసలు. అందుకే భార్యాభర్తల సత్సంబంధాలు ఉన్నా కూడా శుక్రుడు చక్కగా ఉంటేనే బాగుంటుంది వాళ్ళది కూడా.
యా రైట్. అండ్ ఇంకొక పాయింట్ దీని గురించి మాట్లాడుకోవాలక్క ఖచ్చితంగా. శుక్రుడికి వీక్ అయిపోయే పరిస్థితి ఉంటుంది మన మాటల ద్వారా కూడా. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో వెళ్ళి చిచ్చు పెట్టడం ఇట్లాంటివి చేస్తుంటారు చాలా మంది.
అవునవును అవును, దాని వల్ల కూడా వాళ్ళకి వక్రిస్తుంది లైఫ్, వాళ్ళకి పాడవుద్ది, వీళ్ళకి డిస్టర్బ్ అయిపోద్ది, రెండు ఫ్యామిలీస్ కూడా అయిపోతున్నాయి.
గబ్బు గబ్బు అవుతుంది లైఫ్. ఎగ్జాక్ట్లీ, వాళ్ళిద్దరి మధ్యలోకి
భార్యాభర్తల గొడవల్లోకి ఎవ్వరూ వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు.
ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాలి.
ఒక్కొక్కసారి కొంతమంది విపరీతమైన యాటిట్యూడ్ తో ఉన్న వాళ్ళు లేనిది కూడా ఎక్కించి ఎక్కించి చెప్పటం భార్య గురించి, మీ మీ ఆవిడ ఇలా చేసింది తెలుసు, లేకపోతే మీ ఆయన ఇలా చేసింది. ఎంత అసలు శుక్రుడు ఎట్లాంటి
చాలా అసలు చాలా వాళ్ళకి అందుకే డబ్బుకి ఆర్థికంగా చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళకి ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. అసలు ఎంత తప్పంటే ఎన్ని వెయ్యి అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలి అని మన పెద్దలు చెప్పేవారు మన శాస్త్రాల్లో కూడా. అలాగే ఎప్పుడైనా సరే భార్యాభర్తల్ని కలపాలి గాని విడదీయాలని ఎప్పుడు కూడా ప్రయత్నించకూడదు. అది చాలా పాపం. అది ఆ పాపం మీకే తగులుతుంది. మీ అంటే మీ వల్ల మీరు చేసే పాపాలు మీ పిల్లలకి తగులుతాయి అనవసరంగా, అది గుర్తుపెట్టుకోవాలి ఇక ఈ స్తోత్రము పద్మిని, ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః.
డెఫినెట్లీ.
ఇది శుక్రుడికి సంబంధించి.
రైట్ రైట్ అక్క, శని భగవానుడు ఎటువంటి ఇబ్బందులు ఇచ్చే పరిస్థితి ఉంటుంది, పరిహారాలు ఏంటి?
శని భగవానుడు అనగానే అందరూ భయపడతారు, ఆయనంత మంచివారు ఉండరు. శని భగవానుడు అంత మంచివారు, మన గుణపాఠాలు నేర్పించి వెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కువ body pains, weakness, knee pain, foot pain, కాలుకి సంబంధించి ఎక్కువ శని భగవానుడికే రిలేటెడ్ ఉంటుంది. ఫ్రాక్చర్లు, మజిల్ డిజీ, పెరాలసిస్, చెవుడు, దగ్గు, ఆస్తమా, ఇండైజెషను, నర్వస్ డిసార్డరు, ఇవన్నీ కూడా శని భగవానుడి వల్లే జరుగుతాయి. నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, మోకాల నొప్పులు ఇప్పుడు మెయిన్ అయిపోయింది కదా అందరికి, అది శని భగవానుడి వల్లే జరుగుతూ ఉంటుంది అనమాట. మరి శని భగవాన్ ఆ శని భగవానుడిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి అని అంటే, ఎక్కువ శని భగవానుడికి దాన ధర్మాలు ఇష్టం. దాన ధర్మాలు చేస్తే ఆయన చాలా సంతృప్తి చెందుతారు. నల్ల కుక్కకి ప్రతిరోజు కూడా ఆహారం పెట్టాలి. అలాగే మీరు ఎక్కువ నాన్ వెజ్ తినడము, ఆల్కహాల్ తాగటము ఇలాంటివి చేస్తే శని భగవానుడు అస్సలు ఒప్పుకోడు. వాటన్నిటి నుంచి దూరంగా ఉండాలి. అంటే కంప్లీట్ గా అవాయిడ్ చేయాలి మీ పరిస్థితి బాగుపడే వరకు కూడా. అలాగే రోజు కూడా ఆవ నూనెతో దీపము, ఇంట్లో సౌత్ ఈస్ట్ కార్నర్ లో ఆవ నూనెతో దీపం వెలిగించుకోవాలి. ఇంట్లో ఎక్కడ సౌత్ ఈస్ట్ వస్తుందో అక్కడ ఆవ నూనెతో మట్టి ప్రమిదలో దీపం వెలిగించుకోవాలి, ఆగ్నేయంలో.
అంటే ఆగ్నేయంలో.
అలాగే ఈ ఆవ నూనెని శనివారాలు దేవాలయాల్లో డొనేట్ చేయాలి సాటర్డే రోజు. అలాగే శని భగవానుడి దగ్గర దీపం వెలిగించుకోవాలి ప్రతి శనివారం కూడా. ఈ బీజ మంత్రము ఓం శం శనీశ్వరాయ నమః, ఓం శం శనీశ్వరాయ నమః. ఏవైనా నల్లని వస్తువులు దానం చేయొచ్చు. గొడుగు, పేదవాళ్ళకి చెప్పులు, ఇప్పుడు ఆర్ఫన్ హోమ్స్ లో చెప్పులు ఉండవు, పండగ వస్తుంది దసరా దివాళీ ఇవన్నీ చెప్పులు కొనివ్వచ్చు, లేదా వర్షాకాలం ఉంటే గొడుగులు కొనివ్వచ్చు. ఇలాంటివన్నిటి వల్ల కూడా శని ఉపశమనం పొందుతుంది.
ఇక రాహుకేతువులు కూడా చెప్పండి అక్క, రాహుకేతువులు కూడా ఎట్లాంటి ఇబ్బందులు ఇస్తారు?
ఆ! తప్పకుండా పద్మిని. రాహు, రాహు వల్ల ఎక్కువ మనకి brain disorder, weakness, small pox, worms, పిల్లలకి ఎక్కువ ఈ వామ్స్ సమస్య వస్తూ ఉంటుంది కదా! స్టమక్‌లో ఆహ్, నూలి పురుగులు అంటారు కదా!
నులి పురుగులు,
నూలి పురుగులు అవన్నీ కూడా. తర్వాత వీళ్ళకి యానిమల్స్‌తో కూడా యానిమల్ బైట్స్ ఇలాంటివన్నీ కూడా రాహు వల్లే జరుగుతూ ఉంటాయి.
కుక్కలు కరిచేయటం, కోత కూడా కరుస్తూ ఉంటుంది.
కుక్కలు కరిచేయటం ఇవన్నీ కూడా. ఆ! కోతి, కుక్క ఇంకా అంటే జంతువుల వల్ల వీళ్ళకి ఎక్కువ హార్మ్ ఉంటుందన్నమాట.
హామ్ ఉంటుంది.
అలాగే జ్వరాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. బాడీ పెయిన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. టాక్సిక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటుంది. ఎక్కువ ఎత్తు నుంచి పడిపోవటం జరుగుతూ ఉంటుంది.
అమ్మో.
రాహు ఇదిగా ఉంటే, రాహు గనక ప్రాబ్లం ఉంటే తెలియదు కదా, చాలా లివర్ రిలేటెడ్ ఇంజురీస్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
బాబాయ్.
యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. రాహుని గనక మీరు దాన్ని మళ్ళీ అంటే మంచి పొజిషన్లోకి తెచ్చుకోవాలి అంటే ఫస్ట్ అమ్మవారు ఈ దేవీ నవరాత్రుల్ని కరెక్ట్గా వినియోగించుకోవాలి. అమ్మవారిని ఎక్కువగా పూజించాలన్నమాట. ఆ, రాహుకి ఎక్కువ కాపర్, మనము రాగి చెంబులు అంటాం కదా, అలాంటి చెంబుల్ని డొనేట్ చేయాలి. గుళ్ళో కానీ ఎక్కడైనా కూడా రాగి రాగి చెంబు కానీ రాగి గ్లాస్ కానీ అలాంటిది. ప్రతి ఆదివారం కూడా ఆ బెల్లము బెల్లము ఒక రాగి పాత్రలో వేసుకొని నీళ్ళల్లో వదిలేయాలి, పారే నీళ్ళల్లో.
రాగి పాత్రతో సహా.
రాగి పాత్రతో సహా వదిలేసేయాలి. బెల్లం వేసి పారే నీరులో వేసేయాలి. అలాగే ఈ రాహు సమస్య ఉండేవాళ్ళు ఎప్పుడు సిల్వర్తో సంబంధించి అమ్మవారి బొమ్మ మెడలో వేసుకోవాలి. సిల్వర్ మీద వెండితో చేయించి మెడలో వేసుకోవాలి. అలాగే వీళ్ళు రాహు ప్రాబ్లం ఉండే వాళ్ళు ఏం చేయాలంటే జంట నాగులు దొరుకుతాయి మనకి, చిన్నది సిల్వర్ది తీసుకొని పుట్టలో గాని నాగుల చవితి అప్పుడు, నాగపంచమి అప్పుడు పుట్టలో వేయటం గాని, లేదా అది దాటిపోయింది మాకు లేదు అనుకునే వాళ్ళు పారే నీటిలో వేసుకోవాలి.
ఓకే, అలా కూడా రాహు ఉపశాంతి జరుగుతుంది.
దాన్ని వేసుకో ఆ తర్వాత గుమ్మడికాయలు ఉంటాయి కదరా, గుమ్మడికాయలు చిన్న చిన్న మంచి గుమ్మడికాయలు, చిన్న చిన్న మంచి గుమ్మడికాయలు అవి తీసుకొని పారే నీటిలో వేయాలి.
మంచి గుమ్మడికాయలు వెయ్యి.
వాళ్ళ చుట్టూ తిప్పుకొని వేసేయాలి. అది రాహు దోష నివారణ.
ఓకే, ఇక కేతు.
ఆ ఓం బ్రం బ్రీం బ్రౌం సహ రాహవే నమః అని చదువుకోవాలి. ఇక లాస్ట్ కేతువు. కేతువు ఇచ్చే సమస్యలు ఏమిటి అని అంటే రుమాటిక్ డిజీజ్ అంటాం, రుమాటిక్ డిజీజ్ అంటాం కదా, రుమాటిక్ డిజీజ్, హ్యామరేజ్లు, skin disease, weakness, injury, ఎక్కువ ఎలర్జీసు, సడన్ సడన్గా ఒంట్లో బాగాలేకపోవటము, వీళ్ళకి ఎక్కువ కుక్క కాట్లు అవుతూ ఉంటాయి, డాగ్ బైట్స్ అవుతూ ఉంటాయి, స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కేతు గ్రహం వాళ్ళకి, జాయింట్ పెయిన్, షుగరు, అలాగే హెర్నియా లాంటి ప్రాబ్లమ్స్ కూడా కేతువు వల్ల వస్తూ ఉంటాయి అన్నమాట.
అంటే ఏంటో? yeah, ఓ హర్నియా, రాహు.
కేతువు వల్ల వస్తుంది, అది కేతువు వల్ల వస్తుంది. ఎక్కువ బ్రౌన్ కలర్ క్లోత్స్ లేదా బ్రౌన్ గ్రే కలర్డ్ క్లోత్స్ వేసుకోవాలి ఎక్కువ. స్వీట్స్ ఎక్కువ చిన్న చిన్న పిల్లలకి డిస్ట్రిబ్యూట్ చేయాలి ఎక్కువ. అలాగే ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో ప్రతిరోజు స్నానం చేయగానే వాళ్ళకి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి ప్రతిరోజు, ఇది వాళ్ళు చేయాల్సింది.
ఓకే ఓకే.
అలాగే వీళ్ళు కేతు గ్రహానికి సంబంధించినవన్నీ కూడా దానం చేస్తే మంచిది. అయితే వీళ్ళు ఎక్కువ ఉలవలు ఉలవలు అనేవి డొనేట్ చేయాలి. అలాగే తొమ్మిది ముఖాల రుద్రాక్ష వేసుకోవాలి, నైన్ నైన్ ముఖ రుద్రాక్ష వేసుకోవాలి.
ఓకే.
ఇంకా వీళ్ళు ఓం శ్రం శ్రీం శ్రౌం సహకేతవే నమః అని చదువుకోవాలి.
రైట్.
ఇది ఏదైనా పద్మిని ఎక్కువ కూడా మనం చేసే పనుల వల్ల మనం ఏదైతే ధర్మం అంటాం చూసావా, దానం ధర్మం అని, అది చేస్తేనే ఇవన్నీ అంటారు. మరి గ్రహశాంతి ఎలా చేస్తారు?
ఎలా జరుగుతుంది?
ఇలా చేస్తేనే మీ గ్రహశాంతి జరుగుతుంది.
డెఫినెట్.
ఏ గ్రహాన్నైనా మీరు శాంతింప చేయాలి అని అంటే ఈ చిన్న చిన్న రెమెడీస్ ఫాలో అవ్వండి చాలు, గ్రహశాంతి జరుగుతుంది.
బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలు అక్క. నమస్తే.
నమస్తే.